అనుమతులు ఇవ్వడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ మనకి నరేంద్ర మోడీ గారు కూడా ఈ గణపతి నవరాత్రుల్ని ఉద్దేశించి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే స్వాతంత్ర ఉద్యమంలో గణపతి నవరాత్రులు అనేది నవరాత్రులు అనేది పురాణాల్లో ప్రాశస్త్యం లేదు. ఒక దేవీ నవరాత్రులకు మాత్రమే తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడం తప్పించి వినాయక చవితి ఒక్కరోజు మాత్రమే పూజా విధానం ఉంది. కానీ ఆ రోజు భారతీయ సంస్కృతిలో భాగంగా ఉన్న ఈ వినాయక చవితిని ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో ఆ రోజు బ్రిటిష్ పాలకులు స్వాతంత్ర ఉద్యమాల కోసం పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరిని అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో బాలగంగాధర్ తిలక్ గారు ఈ ఉద్యమాన్ని దీన్ని ఉద్యమంగా రూపొందించడం జరిగింది. గణేష్ నవరాత్రుల పేరుతో తొమ్మిది రోజులు ఉత్సవాలు చేస్తూ ఆ ఉత్సవాల్లో ప్రజల్లో స్వాతంత్రం పట్ల, భారతదేశం పట్ల ఆసక్తిని, అదేవిధంగా స్వాతంత్రం కావాలనే ఒక అనురక్తిని పెంపొందింపజేయడం కోసం ఈ ఉత్సవాలు వారు రూపొందించారు. బాలగంగాధర్ తిలక్ గారు స్ఫూర్తిగా ఇవాళ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని స్వదేశీ వస్తువులనే వాడదాం, విదేశీ వస్తువులు బహిష్కరిద్దాం అనే ఒక పిలుపుని ఇచ్చి వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రజలు ఆచరించాలని పిలుపునివ్వడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ సభ్యులు కూడా ఆ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి స్వదేశీ ఉద్యమానికి మనందరం ఆలంబనంగా నిలవాలని ఈ వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమంలో అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.